Hello everyone, welcome to our channel E R Yamini. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చాను. సిటీ బయటకైతే వచ్చేసాము. అయితే బస్సులో వచ్చాము. టూ అవర్స్ పట్టింది రావడానికి. మేము అక్కడ అయితే ఎయిట్కి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు టైం అయితే టెన్ ఫిఫ్టీన్ అవుతోంది. అయితే ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే చూద్దాం రండి. చూడండి, చాలా మందికి డౌట్ ఏంటంటే లండన్లో చెట్లు ఉంటాయా మనలాగా అనేసి చాలా మంది డౌట్స్ అనమాట. ఇక్కడ చూసినామంటే అటు సైడ్ అంతా మన దగ్గర పొలాలు ఉన్నట్టే మొత్తం ఎంటీ ప్లేస్ అట్లా ఉంటుందన్నమాట. రోడ్ సైడ్ కూడా మొత్తం చెట్లు ఉంటాయి. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎక్కడ చూసినా పువ్వులే అనమాట. చూడండి, ఇవి ఎల్లో కలర్ పువ్వులు కదా, ఇక్కడ కూడా మళ్ళీ ఎల్లో కలర్లో జస్ట్ లైట్ పింక్ షేడ్ ఉందన్నమాట. సో మనము కోయడానికి ఉండదు, వాళ్ళు కొడతారు వచ్చి. ఎక్కడ చూసినా పువ్వులే. అక్కడ చూడండి వైట్ రోజా పూలు, అక్కడ పింక్ రోజా పూలు, అలా లండన్ మొత్తం కూడా పూలతో భలే భలేగా ఉంటుంది. ఇవంతా కూడా మొగ్గలు వచ్చాయి. ఇది కూడా ఏదో పూలు కాస్తాయి. ఇక్కడంతా కూడా కలర్ కలర్ పువ్వులు, సేమ్ మన దగ్గర గార్డెన్స్లో ఎట్లా పెట్టుకుంటామో అట్లా. అసలు నాకు చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది. అయితే మొన్న మేము ఒక చోటుకి వెళ్ళాం, అంటే క్వీన్ మ్యారీస్ రోజ్ గార్డెన్ అనేసి. అయితే అక్కడ అందరూ కూడా పూల్ని పట్టుకొని స్మెల్ చూసి మంచిగా ఆస్వాదిస్తూ అక్కడే కూర్చొని తింటూ, మనం పిక్నిక్స్కి వెళ్తూ ఉంటాం కదా చిన్నప్పుడు, అట్లా వాళ్ళు అందరూ అక్కడ కూర్చొని ఫుడ్ తెచ్చుకొని అక్కడే తింటూ టైం స్పెండ్ చేస్తూ అట్లా ఉన్నారనమాట. అందులో ఇప్పుడు సన్ కాబట్టి ఎండగా ఉంటుంది. ఇంత ఎండ పడుతూ ఉన్నా కూడా చలిగానే ఉంది. చూడండి, చల్ల గాలి వస్తుంది కానీ ఎండ ఉంది. అయితే దగ్గరికి అయితే వచ్చేసాం, కొంచెం ముందుకు వెళ్ళాలన్నమాట. చూడండి, ఇటు పక్క అంతా కూడా ఇల్లులు, ఎవ్వరు అసలు కనపడనే కనపడరు, పక్క పక్క ఇంట్లో ఉన్నా కూడా తెలీదు. ఇంకా ఇటు చూసినామంటే మొత్తం అంతా మన feilds ఉంటాయి కదా అట్లనే. అక్కడ చూస్తే మనకు మన దగ్గర ఆవులు మేస్తున్నట్టు అక్కడ గుర్రాలు మేస్తున్నాయి. దగ్గరికి వెళ్తే కానీ మనకు క్లియర్గా కనపడదు అనమాట వీడియోలో, డైరెక్ట్గా అయితే బాగా కనిపిస్తుంది. మనం దగ్గరికైతే వచ్చేసాం, చూసేద్దామా ఎక్కడికి వచ్చాము. Park side farm, pick your own strawberry season starts June, entry by advance online booking only. So మనం ముందుగానే స్లాట్ బుక్ చేసుకుంటే కానీ ఇక్కడికి వెళ్ళలేమన్నమాట. మేమైతే దాదాపు త్రీ వీక్స్ నుండి చూస్తూ చూస్తూ మాకు ఈరోజు స్లాట్ దొరికింది. సో ఇంక మేము లెవెన్ ఓ క్లాక్కి మా స్లాట్, ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది, లోపలికి వెళ్దాం.
బాక్సెస్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడే సీజన్ స్టార్టింగ్ అంట, ఫస్ట్ క్రాప్ ఏమో ఇది. ఇక్కడ చూడండి మొత్తం ఇంకా పచ్చిగా ఉన్నాయి. ఇట్లా దారం కట్టిండే దాంట్లోకి అలో లేదు, అంటే ఇక్కడ ఇంకా క్రాప్ రాలేదనేసి దాని అర్థం. కొంచెం ముందుకు వెళ్ళినామంటే ఓపెన్ ఉంటుంది, మనం వెళ్ళి పిక్ చేసుకోవచ్చు. పర్లాండో స్ట్రాబెర్రీస్ అంట ఇవి. అంటే ఇందులో కూడా మనకు టైప్స్ ఉన్నాయి. ఇప్పుడు మామిడికాయలు అయితే మనము ఆంటి మామిడికాయలు, బేనిషాకాయలు అట్లా అంటాం కదా, అట్లా వీటిలో కూడా ఉన్నాయి ఒక ఫోర్ టు ఫైవ్ సిక్స్. అసలు ఎంతెంత బాగున్నాయో. ఇంకా ఇది మాగలేదు, హాఫ్ మాగింది అంతే. యాక్చువల్లీ ఈ రోజు నుండే అనమాట స్లాట్స్ స్టార్ట్ అయ్యిండేది. సో అందుకనేసి కోసేశారు. యాక్చువల్లీ మార్నింగ్ నైన్ నుండి మాకు లెవెన్ ఓ క్లాక్కి. చూడండి స్ట్రాబెర్రీ చాలా తీయగా ఉంటాయి ఈ టైంలో అయితే. ఇక్కడ అంత మాగినవి లేవన్నమాట, అంటే మార్నింగ్ వచ్చేసారు కదా వాళ్ళేమో కోసేసినట్లున్నారు. సో మనం ఇంకా కొంచెం పైకి వెళ్దాము. పైకి వెళ్దామంటే అంటే స్టార్టింగ్ కాబట్టి ఎక్కువ మంది వస్తానే ఇక్కడే లోపలికి వెళ్తారు. కొంచెం ముందుకు వెళ్ళి చూద్దాము. ఇంకా ఎవరైనా లండన్లో ఉండి ఇట్లా మీరు కూడా విజిట్ చేయాలనుకుంటే చూడండి వెబ్సైట్స్ ఉంటాయి, అందులో మీరు సెర్చ్ చేస్తూ ఉన్నారంటే స్లాట్స్ దొరుకుతాయి. వచ్చి మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. చూడండి ఇటు సైడ్ కూడా ఉన్నాయి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఇంకా క్రాప్. ఇక్కడ అబ్బా రెడ్గా ఉన్నాయి. చూడండి ఎంత స్వీట్గా ఉన్నాయి తెలుసా.
సాంగ్కి అయితే చూసినంత వరకు అందరూ కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు, అంటే బాగుంది, బాగా చేశారు అని చెప్పేసి. అట్లనే నేను ఇంకొక సాంగ్ కూడా రిలీజ్ చేస్తున్నాను, సాడ్ సాంగ్ అది. అది కూడా మీరు అందరు చూసి యాక్టింగ్ ఎలా చేశాను అనేది నాకు చెప్పేసేయండి. మీరు చెప్పేదాన్ని బట్టి నేను ఇంకా ఎంత బాగా చేయాలి అనే దాన్ని నేర్చుకుంటాను.
అయితే ఇంకా మేము ప్లక్కింగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది చెప్తాను. నేనైతే చాలా రోజుల నుండి ఎంత ఆశగా నాకు స్ట్రాబెర్రీస్ తోటకి తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని అడుగుతూనే ఉన్నాను లండన్కి వచ్చినప్పటి నుండి. లక్కీగా ఈరోజు వచ్చేసాను. సో నాకు చాలా ఇష్టం అన్నమాట ఇట్లా ఫార్మ్స్ చూడడం. అందులోనూ బయట దేశంలోకి వచ్చి ఫార్మ్స్ అంటే ఇంకా నా ఆనందానికి అవధులు లేవు అసలు. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అంతా అయిపోయిన తర్వాత మేము ఎన్ని స్ట్రాబెర్రీస్ తీసుకున్నాము ఏమి అనేది అయిపోయిన తర్వాత చూద్దాం. ఫస్ట్ నేనైతే హ్యాపీగా మొత్తం ఫామ్ అంతా తిరిగేసి వచ్చేస్తాను.
చూపులన్నీ వెంటాడినట్టు మది కలవరమాయనులే. ఇది స్వర్గమా నరకమా ఏమిటో తెలియదులే. ఈ జీవికే జీవన మరణము నీ చేతిలో ఉన్నదిలే. ఓ చెలియా నా ప్రియ సఖియా, చేజారెను నా మనసే.
ఇంతే అండి, అయిపోయింది మా స్ట్రాబెర్రీ ప్లక్కింగ్ అయితే. చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా మంచిగా అనిపించింది. అందులోనూ మాకు ఈరోజు వెదర్ కూడా బాగా సపోర్ట్ చేసింది, కొంచెం వర్షం పడకుండా కొంచెం ఎండగా గాలి వస్తూ అలా. అక్కడ చూసారా, no eating in field please, వాళ్ళేమో తినకూడదు అని చెప్పారు. అండ్ రౌండ్స్కి కూడా వస్తూ ఉన్నారు, కానీ మేమైతే అక్కడక్కడ కొంచెం కొంచెం తినేసాము. ఎందుకంటే మనకు ఎంతైనా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, తిందాం తిందాం అనేసి. మేమనే కాదు, మేము చూసినంత వరకు చాలామంది కూడా అలా అలా ఒకటి తినేస్తూ ఉన్నారనమాట. మేము కూడా అలానే మంచిగా కొంచెం తినేసి మంచి మంచి కాయలంతా కోసుకొని ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి వస్తున్నాం. ఎవరైనా లండన్లో ఉండి ఇట్లా మేము కూడా చూడాలి అని అనుకుంటే చూడండి, ఇట్లాంటి లొకేషన్స్ చాలా చోట్ల ఉంటాయి. మాకైతే ఇది కొంచెం దగ్గర అనిపించి మేము ఇక్కడికి వచ్చాము. ఈ ఫీల్డ్ అయితే ఇక్కడ చిన్న చిన్న చెట్లు కూడా ఉన్నాయి. సో ఇంకా వన్ టూ మంత్స్ ఉంటాయన్నమాట. సో అంటే ఇంకా టైం పడుతుంది కదా ఇవి రావడానికి. ఇప్పటి వరకు నేను చేసిన వాటిలో నా ఫేవరెట్ వ్లాగ్ అనమాట ఇది. మీలో ఎంతమందికి ఈ వ్లాగ్ నచ్చిందో నాకు చెప్పండి. ఇకైతే మనం వెళ్ళి వీటికి బిల్ బిల్ వేయించుకోవాలి, ఏం ఫ్రీ కాదు, మనం డబ్బులు కడితేనే ఇవి తీసుకెళ్ళచ్చు అనమాట. వెళ్ళి తీసుకొని వెళ్ళిపోదాం. అయిపోయింది ఈరోజు మన ఫామ్ విజిట్ అయితే. మేము వచ్చిన ఫామ్ నేమ్ వచ్చి పార్క్ సైడ్ ఫామ్. బిల్ వేయించుకున్న తర్వాత మొత్తం ఫోర్ కేజెస్ అనమాట. హాఫ్ కేజీ మేము తినేసాము, ఇంకా త్రీ అండ్ హాఫ్ కేజీకి బిల్ వేశారు. ఎవరికి చెప్పొద్దండి, అంటే తినకూడదు అని చెప్పారు కదా, నేనైతే మీకు చెప్పేస్తున్నా. అయితే ఇదనమాట. ఎవరైనా లండన్లో ఉండి ఇట్లా ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే వాళ్ళ దగ్గరలో ఉన్న ఏదైనా ఫామ్స్ చూస్తూ ఉన్నారనుకోండి వెళ్ళొచ్చు. ఇంకా ఈ ఫామ్ అయితే ఇంకా కొన్ని రోజులు ఉంటుంది. ఒక వన్ టూ డేస్ ముందు స్లాట్స్ ఓపెన్ చేస్తూ ఉంటారు. మనం రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉంటే మనకు ఏదో ఒక రోజు వస్తుంది. మేమైతే త్రీ త్రీ ఫోర్ వీక్స్ నుండి రోజు చూస్తూ చూస్తూ ఇంకా ఈరోజు చేసుకున్నాం అనమాట. వీక్ డేస్లో అయితే కొంచెం ఎక్కువ అవైలబిలిటీ ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళి చూసేసి రండి. లండన్ మొత్తంలో కూడా నాకు ఇది తప్ప ఇంకా ఏవి అంత అనిపించలేదు. ఎన్ని తిరిగినా కూడా నాకు ఇదైతే చాలా బాగా అనిపించింది. అంటే నేచర్తో ఉన్నట్లు అట్లా అనిపించింది అనమాట. నా వ్లాగ్ మీ అందరికీ నచ్చింటుంది అనేసి అనుకుంటున్నాను నేను. స్ట్రాబెర్రీస్ ఎవరికి నచ్చవు చెప్పండి? నేను నచ్చకపోయినా స్ట్రాబెర్రీస్ నచ్చుతాయి కదా. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోలేదు. మీరు నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటూనే నా వీడియో మీకు వస్తుందన్నమాట. సాంగ్ కూడా చాలామంది చూసారు కానీ రిలీజ్ చేసిన తర్వాత ఫుల్ సాంగ్ అయితే చూడలేకపోయారు. మేబీ నోటిఫికేషన్ రాకపోవడం వల్ల అనుకుంటాను. నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు వస్తుంది. చూస్తూనే ఉండండి E R Yamini YouTube channel. Thank you for watching.